దండాలు దండాలు అమ్మోరు తల్లి, శతకోటి దండాలు maaammoru తల్లి. దండాలు దండాలు అమ్మోరు తల్లి, శతకోటి దండాలు maaammoru తల్లి.
ఈ అమ్మోరు ఉన్న ఊరిలోనే అడుగు పెడతావా? నీ రక్తం ఏరులై పారకముందే పారిపో. భస్మం చేసే బూడిద కూడా దొరకదు. వెళ్ళిపో. పాపం పెంచుకోకు, నాశనం కోరుకోకు. వెళ్ళిపో, వెళ్ళు.
నీ సమయం కాబట్టి తల వంచుకొని వెళ్తున్నాను. <laughs> నా సమయం వస్తుంది, చూద్దువు.
నీ నీడ కూడా నా భక్తుల మీద పడనివ్వను.
ఎవరు నువ్వు? చేపలన్నీ చచ్చిపోతున్నాయి, మంత్రాలు చేస్తున్నావా? ఎవరు నువ్వు? ఆ? ఎవరు నీది చెప్పాలా? చేపలన్నీ చచ్చిపోయినాయి, ఎవరమ్మ నువ్వు? ఓయ్ చెప్పేయ్. నీ కదా, నీ కాదా? ఎవరు? ఎవరు? ఓయ్ ఎవరు అంటే? లే, లే.
అమ్మో! ఇది పెద్ద మాయ లేడీయే. దీంతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. వస్తున్నా వస్తున్నా. ఇదిగో నా మాటలు నీకు వినిపిస్తున్నాయని నాకెరికే. నీకు మంచి మంచి బేరాలు ఇప్పిస్తాను. మా ఊరు వచ్చేస్తావా నాతో పాటు? చేతబళ్ళు కోరేటు, చెడిపోవడానికి ఓ రేటు. నువ్వు చేసే అంతే నేను చూసుకుంటాను. పద పద నాతో పాటు వచ్చేయ్. ఏయ్ దా వచ్చేయ్, నాతో పాటు వచ్చేయ్. దా నాతో పాటు వచ్చేయ్. లే దా వచ్చేయ్. దా దా వచ్చే వచ్చే పద పద. మా ఇల్లు ఇక్కడే దగ్గరలోకి వచ్చేసాం. బాగు చేయాలంటే టైం పడుతుంది కానీ పాడు చేయాలంటే ఎంతసేపు? ఆ నీ పేరేటన్నావు? దరిద్రం కదూ, చిచ్చి దండకి కదూ. దా మంచి బేరం తీసుకొస్తాను, నాకు ఇస్తావా ఫిఫ్టీ ఫిఫ్టీ రేపు? ఇదే మా ఇల్లు. ఇవాళకి మా ఇంట్లో ఉండి రేపు మంచి బేరం తీసుకొస్తానే. ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకుందామే. స్వప్న గారు వస్తానన్నారు, ఇంకా రాలేదేంటి?
భయపడిపోయానండి స్వప్న గారు.
భయపడిపోయావా?
భయపడిపోయానమ్మా స్వప్న గారు. ఇదేంటి ఇలా నవ్వుతుంది? అమ్మో, ఈమె నవ్వు చూస్తేనే భయంగా ఉంది నాకు.
జాబిల్లి, నేను చెప్పిన పని ఏం చేసా?
రేపు వచ్చేస్తున్నారు స్వప్న గారు.
రేపంటే రేపు, ఇప్పుడు వెళ్ళి తీసుకురా పో.
అలాగే స్వప్న గారు.
నీకు రేపు అనేది లేకుండా చేస్తా పో.
అలాగే స్వప్న గారు.
బాయ్ జాబిల్లి. ఎవరి పగటి వేషగత్త?
ఈమెకి చాలా మాయలు మంత్రాలు తెలుసమ్మా.
అవన్నీ నాకెందుకు? రేపు మా అక్క ఊరు నుంచి వస్తుంది తెలుసు కదా.
ఉమ్.
రేపటి రోజే దానికి చివరి రోజు అవ్వాలి.
నీకెందుకమ్మా, రేపనేది లేకుండా చేస్తారు అంతే కదా.
వశం వశం నో వశం.
ఏ తీసుకెళ్ళు.
అలాగే అమ్మా. పద పద.
మ్మ్.
ఏయ్, సమయం మిస్ అయిందో చచ్చిపోతావు.
అలాగే అమ్మా, అలాగే.
బాబు ఒక్క నిమిషం, ఈ వ్యక్తిని ఎప్పుడైనా చూసారా మీరు?
గోదారి గట్టుంది, గట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముందో నాకు తెలుసులే. ఆ, అదేటి ఆ అమ్మగారు అమ్మగారు లాగా ఉన్నారు, ఏంటి ఎలాగొత్తండ్రేటి?
ఇదిగోమ్మా. ఏమ్మా, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని ఎప్పుడైనా చూసావా?
ఆ, ఇదేటి అయ్యగారు ఫోటో చూపించి ఆ అమ్మగారు నన్నే అడుగుతున్నారు.
అయ్యగారా? ఈ వ్యక్తిని ఎక్కడైనా చూసావా?
ఆ ఊరుకోండి అమ్మ, నాతో పరాస్కాలేటి. అదిగో అయ్యగారు అక్కడే కదేటి ఉన్నారు.
అన్నయ్య, బిఎల్ కంపెనీ వాళ్ళు మనకి ఆ కాంట్రాక్ట్ రాకుండా ఏదో పెద్ద ప్లానే చేస్తున్నారు.
తమ్ముడు, నిజాయితీగా మన పనిదో మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాను. దీని గురించి భయపడాల్సిన పని లేదు నాన్న, ఓకేనా?
మీలా ఇంత మంచిగా ఎవరు ఆలోచించట్లేదు అన్నయ్య.
రేపు కదా నిన్ను నా వశం చేసుకునేది, ఈ రోజే దొరికిపోయావే పిల్ల పిట్ట.
ఎవరండి మీరు? ఎవరిని చూసి ఏమనుకుంటున్నారు? అయ్యో, ఆగండి!
నువ్వు చెప్పినట్టే అక్కడ ల్యాండ్ అంతా కొని పిల్ల పేరు మీద రాయించేశా.
అదే కాదు, ఇంట్లో ఉందే నీ పెద్ద కూతురు, దానికి జీవితాంతం పిల్లలు పుట్టకుండా మందు తెమ్మని చెప్పాను. ఏమన్నా ట్రై చేశారా?
అమ్మా, అసలు దాన్నే లేకుండా చేస్తున్నానే, ఇంకా పిల్లలు గిల్లలు అంటావేంటి?
ఏయ్, ఏం ప్లాన్ చేశావే?
Wait and see.
వేకెన్సీనా? దానికి ఇంట్లో పనే చేత కాదు, బయట పని ఏం చేస్తుంది?
గోదావరి గట్టుంది. అదేటమ్మా మీరు ఏ ఫోటో చూసి నన్ను అడగరా?
ఫోటో ఏంటే?
అదేనమ్మా, పెద్దమ్మగారు అలా ఆయన ఫోటో చూపించి ఈయన్ని ఎక్కడైనా చూసారా అని అడిగిందమ్మా నన్ను.
ఏయ్ పిచ్చా నీకు? ఇక్కడికి ఎందుకు వచ్చిందే?
అయ్యగారి మీద ఒట్టమ్మా, ఆవిడ ఇప్పుడు ఇటు వెళ్ళిందమ్మా. నమ్మకండి, నిజం చెప్తే ఎవరు నమ్ముతారు? నాకెందుకులే అయినా. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది.
అమ్మా అక్కడ వరకు కనిపిస్తుందా? అది మొత్తం నాదే. అయినా నీకెలా కనిపిస్తుందిలే, అంటే నీ కనురెప్పలు అడ్డొస్తున్నాయని మమ్మీ.
అయినా నీ ఒక్కదాంది ఎలా అవుతుంది? ఉందిగా మీ అక్క, దాంది కూడా.
చంపేస్తా, తల్లివని కూడా చూడను, ఇది మొత్తం నాదే.
నీదే, నీదే లేవే, నీదే.
ఓలమ్మో, అయ్యమ్మ గొంతు పట్టేసినది. పోనీలే, ఒక ఫోన్ బరువేను మాత తగ్గిపోద్ది. పిసికే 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 అమ్మే పిసికే పిసికే తల్లి పిసికే.
అమ్మా అక్కకి ఎలాగో పిల్లలు లేరు, నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు పాపో బాబో పుడతారు, అప్పుడు ఇదంతా నాదే కదా.
అబ్బా నీదే లేవే, నీదే నీదే.
ఇప్పుడు చూడు ఎంత బాగుందో. ఏ సుబ్బి ఎలా ఉందే?
బాగుంది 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 బాగుంది. అబ్బో ఎంత బాగుందో.
నీ అక్క బావ నిన్ననే ఇండియాకి వచ్చారు, ఆ విషయం తెలుసుగా నీకు?
తెలుసు, తొందరలోనే వాళ్ళని కూడా పంపించేస్తాగా. ఇంకా చూడాల్సింది చాలా ఉంది, పద సుబ్బి పదవే. ఏంటి ఇంత అర్ధరాత్రి ఇక్కడికి తీసుకొచ్చావు?
రేపు అన్నయ్య వదిన వస్తున్నారు కదా.
తెలుసు, అది చెప్పడానికి ఇక్కడ దాకా తీసుకురావాలా?
అది కాదోయ్, నీకు శుభవార్త.
అమెరికాలో ఫ్లాట్ కొంటా అన్నావు, అదేనా? దొంగ, అదే కదా నువ్వు నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది, నాకు తెలుసు.
అంతకంటే గొప్ప న్యూస్ చెప్తానోయ్.
ఇదిగో శనబాబు, పచ్చి మామిడికాయ కోసి ఉప్పు కారం వేస్తాం కదా, ముందు పెట్టుకొని చూస్తుంటే నోరు ఊరిపోయినట్టు అట్ట గూరిపోతుందయ్యా నాకు. ఆ ఇసువేటి చెప్పయ్యా.
అబ్బా చెప్పు శ్రీ.
అదేంటంటే
చెప్పు శ్రీ, చెప్పు.
అది అది
చెప్పు.
అదేంటంటే అన్నయ్య వదిన తల్లిదండ్రులు కాబోతున్నారు.
అమ్మా తల్లి, కరుణించావా తల్లి, కరుణించావా.
Stop it.
హే ఏంటి నీకు ముందే చెప్పలేదని కోపం వచ్చిందా?
ఎస్ పద.
ఒక్క నిమిషం, నువ్వు కూడా అమ్మవారికి దండం పెట్టుకో, నీ కోరిక కూడా నెరవేరుతుంది.
ఏ పెట్టుకుంటే నువ్వు దండం పెట్టుకో, ఇలాంటి మూఢనమ్మకాలు నేను నమ్మను. పద.
అయ్యయ్యో స్వప్నమ్మ, అలా మాట్లాడకమ్మా. అమ్మవారి కోపం వస్తే మనం తట్టుకోలేమమ్మా.
ఏయ్, నాకు కోపం వస్తే మీ అమ్మోరే భయపడుతుంది. పద.
అయ్య బాబు, ఏటవుతుందో ఏటో, నన్ను కూడా తీసుకొచ్చారు వీళ్ళు.
అదేంటి డ్రైవర్ లేడు కదా, ఎలా కదులుతుంది? శ్రీ, అయ్యో సుబ్బి, శ్రీ, శ్రీ, అయ్యో సుబ్బి, అమ్మా దేవుడా.
ఆ, దేవుడా అని ఇప్పుడు అనుకుంటే ఏటి జ్ఞాపకమ్మా, అదేదో అక్కడే మొక్కొచ్చు కదా. ఆ తల్లికి ఎంత కోపం వచ్చిందో ఏటో, అందుకు ఇలా జరిగింది. తల్లి తప్పులు మన్నించి క్షమించమ్మా, చిన్నపిల్ల తెలియకేదో చేసింది తల్లి.
అది కారు ఆగినట్టుంది. పదండి అమ్మ, పదండి, రండి తల్లి.
అమ్మా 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 maaammoru తల్లి, మనసారా అయ్యావ ఈ చిన్నికి అమ్మా నువ్వు తల్లి. ఏనాడో చేసిందో ఏ పుణ్యమో అమ్మోరు అమ్మగా మారిందయా. భూభక్తురాలికే మాటివ్వగా ఈ బిడ్డకే తల్లిగా మారెగా. అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి, మముగావరావమ్మ అమ్మోరు తల్లి. అమ్మోరు తల్లి.
అమ్మా ఇలా ఆడమ్మా.
ఇలానా?
ఉమ్.
ఇంతేనా? ఉమ్. అమ్మా, మనకు తెలిసిన ఆవిడ వస్తుంది, నేను మళ్ళీ వస్తానే.
బాగుండమ్మా.
మళ్ళీ వస్తాను నానా,
బామ్మా.
మళ్ళీ వస్తాను నానా, తను వెళ్ళిపోయాక, సరేనా?
అమ్మా ఆగమమ్మా. ఏ అమ్మా, ఇప్పుడు వచ్చావే గుడికి, నీకేం పని లేదా? మా అమ్మ నీ వల్ల నాతో ఆడుకోకుండా వెళ్ళిపోయింది. ఏంటి చేతిలో నైవేద్యమా? ఇటివ్వు, నేను మా అమ్మకి పెడతాలే, నువ్వు వెళ్ళు. వెళ్ళవమ్మా, చెప్తున్నా కదా.
ఏయ్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? చిన్న పిల్లవు కదా అని ఊరుకుంటున్నాను. అమ్మవారు మీ అమ్మ. ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా? నిన్ను కన్న తల్లి ఎవరో ఇక్కడ పడేసి వెళ్ళింది. గుడికొచ్చిన వాళ్ళు ప్రసాదం పెడితే అది తిని బతికావు. నిజంగా అమ్మ అంటే ఎలా ఉంటుందో తెలుసా నీకు అసలు? అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా నీకు అసలు? అమ్మ స్పర్శ తెలుసా నీకు అసలు? అమ్మ అంటే నాలా సాదా సీదాగా ఉంటుంది. అమ్మ అంటే తల మీద కిరీటం పెట్టుకొని మెడ నిండా నగలేసుకొని ఉండదు. అలా ఉండేది గుడిలో అమ్మవారు మాత్రమే, మీ అమ్మ కాదు. వెళ్ళి మీ అమ్మ ఎక్కడుందో వెతుక్కోపో.
అంటే ఈ అమ్మవారు మా అమ్మ కాదా? అంటే నన్ను ఎవరో కానీ వదిలేశారా? మా అమ్మ ఎక్కడుందో నేను వెతుక్కోవాలి.